నెల్లూరు రూరల్ పరిధిలోని 23వ డివిజన్ పడారుపల్లిలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఎదురుగా వినాయక చవితి సందర్భంగా గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా 23వ డివిజన్ కార్పొరేటర్ దుద్దుకుంట శ్రీనివాసరెడ్డి, 22వ డివిజన్ కార్పొరేటర్ మూల విజయభాస్కర్ రెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో బత్తాని శ్రీనివాసులు, బొగ్గల మురళీమోహన్ రెడ్డి, వేమిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి, కమిటీ సభ్యులు చంద్ర, సుధీర్, ప్రదీప్, చైతన్య, అశోక్, దినేష్ రెడ్డి, శేఖర్, లింగారెడ్డి, కిషోర్, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
వాళ్ళకి హారతి ఇవ్వండి.
ఇదే హారతి. మీ సపరేట్ మళ్ళీ చెప్తారండి. ఓకే.
నెల్లూరు రూరల్ పరిధిలోని 23వ డివిజన్ పడారుపల్లిలో వినాయక చవితి సందర్భంగా ఇక్కడ బొమ్మనైతే ఏర్పాటు చేసినారు. ఇక్కడ చూసినట్లయితే ఈ సెట్టింగ్ కానీ బొమ్మ కానీ చాలా అద్భుతంగా ఉన్నది. మరి ఇక్కడ కార్పొరేటర్ దుద్దుకుంట శ్రీనివాసరెడ్డి మరి మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్, చెప్పండి సార్, వినాయక చవితి ప్రతి సంవత్సరం కూడా మీరు బాగా జరుపుతున్నారు. మరి ఈ సంవత్సరం మీరు ఎలా జరుపుతున్నారు?
ఈ సంవత్సరం ప్రత్యేకంగా మా వార్డులో 23వ డివిజన్ వార్డులో భక్తి ఎక్కువగా పెరిగింది. బొమ్మలు విపరీతంగా ప్రతి వీధికి వినాయకుడిని పెట్టారు. అందరూ భక్తి శ్రద్ధలతో ఈ డివిజన్లో అందరూ భక్తి శ్రద్ధలతో బాగా ఇదిగా భక్తి చేస్తున్నారు. మా 23వ డివిజన్లో ఈ ప్రత్యేకత ఈ సంవత్సరం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఈ బొమ్మ అనేది ఏర్పాటు చేశాం. ఈ బొమ్మ ప్రత్యేకత ఏంటంటే ఈ సంవత్సరం ఇక్కడ ఉండే మా యూత్ పిల్లకాయలు ఈ బొమ్మని కోరి ఇక్కడ ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. ఈ భక్తికి ఈ బొమ్మకి ప్రత్యేకంగా ఊర్లో అందరూ కూడా ఈ డివిజన్లో ఈ బొమ్మ ప్రత్యేకంగా అందరూ చూడడానికి వస్తున్నారు. అందువల్ల ఈ డివిజన్లో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ అందరినీ కోరుకుంటూ ఈ వినాయక చవితికి అందరూ ఏమి ఇబ్బందులు లేకుండా దేవుడి కార్యక్రమంలో సవ్యంగా జరగాలని అందరినీ భక్తితో కోరుకుంటున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.
మరి 22వ డివిజన్ కార్పొరేటర్ మూలే విజయభాస్కర్ రెడ్డి కూడా మనతో ఉన్నారు. ఆయన ఇక్కడికి వచ్చి ఈ బొమ్మను దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రైన ఆయన అడిగి చూసుకున్నారు. సార్ చెప్పండి సార్, మీరు చాలా బొమ్మలు తిరుగున్నారు, చూసినారు. మరి ఈ బొమ్మ యొక్క చూశారు కదా, ఎలా ఉన్నది?
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి దేవుడి మీద ఎంతో అపురూపమైన ప్రేమానురాగాలతోటి, భక్తితోటి ఈ వినాయక చవితి జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు మన పడారుపల్లిలో 23వ డివిజన్లో చాలా బొమ్మలు ఏర్పాటు చేస్తున్నారు. వాటిలో ఇది ఒక బొమ్మ మా దుద్దుకుంట శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసి యూత్ పిల్లలందరూ ఈ ప్రదేశంలో మంచి బొమ్మలు ఏర్పాటు చేశారు. ఆ బొమ్మని సందర్శించడానికి నన్ను కూడా ఆహ్వానించారు. నేను ఇక్కడికి వచ్చాను. ఈ బొమ్మ ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ చేసిన సెట్టింగ్ కూడా చాలా బాగుంది. పిల్లలందరూ ఒక వారం రోజుల నుంచి కష్టపడి చాలా అద్భుతంగా ఈ రూపాన్ని తీసుకొచ్చారు. పడారుపల్లి ప్రజలందరూ కూడా వినాయకుడిని దర్శించుకొని వారికి మంచి జరిగే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్.
పడారుపల్లి గణేష్ యూత్ ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్నాం. చెప్పండి బాసు, మీరు ఎన్ని రోజులు బాగా దీనికోసం బాగా కృషి చేసినారు. ఇప్పుడు ఈ బొమ్మ బాగా పెట్టి అందరూ కూడా చాలా మెచ్చుకున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నాము. ముందుగా పడారుపల్లి 23వ డివిజన్ కార్పొరేటర్ గారి సహకారంతో ఈ చక్కని రూపకల్పన బాగా వచ్చింది. బొమ్మ అనుకున్న దానికంటే ఎక్కువగానే వచ్చింది. ఎంతో మాకు దయచేసి ప్రజలందరికీ, పడారుపల్లి ప్రజలందరికీ, 22 ప్రజలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. అంతా 22వ డివిజన్ కార్పొరేటర్ కూడా మాకు ఎంతగానో సహకరించారు. ఇద్దరు కార్పొరేటర్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు 5 రోజులు నిర్వహిస్తున్నాము. దీనికి సహకరించిన ఊరందరికీ, దాతలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాము. కమిటీ సభ్యులందరికీ ఎంతగానో కృషిపడ్డారు. ఈ పడారుపల్లి గణేష్ పీజీవై.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
మరి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి స్వామి వారిని అడిగి తెలుసుకున్నాం. స్వామి, చెప్పండి స్వామి, ఈ రోజు యొక్క విశేషత, మరి ఎన్ని రోజులు ఇక్కడ బొమ్మ ఉంటుంది, ఆ యొక్క బొమ్మ ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తుంది?
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. మహాగణాధిపతయే నమః. ప్రియ భక్తజనులారా, ఈ రోజున పడారుపల్లిలో వేంచేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎదురుగా సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక మండపం ఏర్పాటు చేశారు. ఈ మండపం పూజలు రోజు 5 రోజులు జరుగుతాయి. రేపు ఉట్టి కార్యక్రమం ఉన్నది, ఎల్లుండి లడ్డు ఏలం పాట ఉంటుంది. మరుసటి రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణము, తర్వాత అన్నదానము, పల్లకీ సేవ అన్నీ జరుగుతాయి. ప్రతి ఏటా ఇక్కడ బాగా జరుగుతోంది. భక్తులు విరివిగా చందాలిచ్చి ఈ యొక్క కళ్యాణ మండపాన్ని చేయిస్తున్నారంటే మన యొక్క పడారుపల్లిలో భక్తి ఎంత పెరిగిందో మీరే అర్థం చేసుకొని అందరూ సహకరించి ఈ యొక్క కళ్యాణ మండపాన్ని జయప్రదం చేస్తుందిగా మరీ మరీ ప్రార్థించడమైంది. జై బలో గణేష్ మహారాజ్ కి.
ఇది మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి విగ్రహం చాలా బాగా ఉన్నదని చెప్పి అందరూ కూడా హర్షిస్తున్నారు. ఇది ఇవాళ పడారుపల్లి రిపోర్ట్.